టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమ కమీషన్లకు కక్కుర్తిపడి విజయవాడ నగర అభివృద్ధిని మొత్తం నాశనం చేశారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయవాడ అయోధ్య నగర్ వద్ద ఆయన మాట్లాడుతూ ఆలీబాబా అరడజన్ దొంగల్లో టీడీపీ కార్పొరేటర్ ఉన్నారని, విజయవాడ నగరాన్ని అభివృద్ధిని పూర్తిగా నాశనం చేశారని పేర్కొన్నారు. అమరావతి పేరుతో చంద్రబాబు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ప్రజల్ని మోసం చేశారన్నారు.
డ్రైన్లు నిర్మించారు. కానీ ఓన్లీ కమిషన్ కోసం కకృతులు పడి అటువంటి కకృతులు పడతారు కాబట్టి బోండోమాలు అంటే ఇక్కడ అక్కర్లేదని చెప్పని ఇక్కడ ప్రజానీకం కోరుకునేది. 450 కోట్లు సెంట్రల్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు వాటిని ఒక ప్లానింగ్ ప్రకారం చక్కగా డ్రైన్లు నిర్మిస్తే కనుక ఒక సుందరమైన నగరంగా విజయవాడ నగరం రూపొందించుకునేది. అలా కాకుండా ఈ మొక్క నువ్వు తీసుకో, ఈ మొక్క నువ్వు తీసుకో అని చెప్పి డ్రైన్లని పంచుకొని దాంట్లో కమిషన్లు నొక్కేసిన వాళ్ళు బోండోమా కానీ, అప్పుడున్న ఆలీబాబా అరడజన్ దొంగలు వాళ్ళ కార్పొరేటర్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు మొత్తాన్ని విజయవాడ సిటీని మొత్తాన్ని కూడా, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మొత్తం కూడా నాశనం చేశారు ఈ కమిషన్ కకృతితో. ఏదేమైనా కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక చాలా వరకు డ్రైన్స్ రిపేర్ చేశారు, రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది, అందరికీ కూడా అన్ని రకాల పథకాలు అందుతున్నాయి. అదేవిధంగా చక్కగా పరిపాలన జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేము డివిజన్ పర్యటనకి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా మమ్మల్ని దీవించడం జరుగుతుంది. కాకపోతే కొంతమందికి ఇళ్ల స్థలాలు కేటాయించారు, ఇంకా ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాలేదని చెప్పి కొంతమందికి ఆవేదన ఉంది. ఎందుకంటే దాదాపు 35,000 దాకా దాదాపు ఇక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించాం. దాంట్లో చాలా వరకు నిర్మాణాలు 70% 80% కంప్లీట్ అయిపోయినాయి. 2 ఏళ్ళు కోవిడ్ వచ్చింది, అదేవిధంగా కొంచెం కాంట్రాక్టులు ఒత్తిడి కావచ్చు, వాటిలో కొంత డిలే అయ్యేటప్పటికీ కూడా 4-5 నెలల్లో చాలా వరకు ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అందరూ కూడా చంద్రబాబును చూశారు కదా, చంద్రబాబు డబ్బులు తీసుకొని మోసం చేశాడు, చంద్రబాబు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు అనేది రాష్ట్ర ప్రజల్లో బాగా మనసులో ఉండిపోయింది. అదే.